స్టీల్ ప్లాంట్ లో ఏదైనా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఏదైనా తేడా పడా ఉంటే that's different issue. First point, steel plant privatization కాదు, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. అట్లాగే ఏదైతే సంస్థాగత నిర్వహణలో ఏదైతే సంస్థాగత నిర్వహణలో ఇప్పటి వరకు ఉన్నది ఎఫెక్టివ్ ప్రొడక్షన్ విధానం గురించి ఇప్పుడు స్టీల్ ప్లాంట్ లో ఎగ్జిస్టింగ్ స్టీల్ ప్లాంట్ ప్రొసీజర్ ప్రకారము సుమారు ఏడు వందల నుంచి వెయ్యి కాంట్రాక్ట్స్, ఇండివిజువల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయి. ఇవి మేనేజ్మెంట్ కి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ఏడు వందలు వెయ్యి కాంట్రాక్టర్స్ ని విడిగా కాకుండా ఇది కాంప్రహెన్సివ్ కాంట్రాక్ట్ సిస్టమ్ అని చెప్పి ఇది ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్ లో ఉంది. ఆర్ఐఎన్ఎల్ లో ఉంది, హెచ్పిసిఎల్ లో ఉంది, బీపీసీఎల్ లో ఉంది, మిగిలిన స్టీల్ ప్లాంట్స్ లో కూడా ఉంది. దీని పేరు కాంప్రహెన్సివ్ కాంట్రాక్ట్ సిస్టమ్. ఈ ఏడు వందల కాంట్రాక్ట్స్ లేకపోతే వెయ్యి కాంట్రాక్ట్స్, ఇండివిజువల్ చిన్న చిన్న కాంట్రాక్ట్స్ మెయింటైన్ చేయడానికి ఆన్సరబిలిటీ ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో దీని అంతటిని కలిపి ఇందాక సభ్యులు చెప్పినట్టుగా నలభై నాలుగు కాంట్రాక్ట్స్ కింద విభజించడం జరిగింది. Forty four. ఈ ఫార్టీ ఫోర్ ఎవరైతే మెయిన్ కాంట్రాక్ట్ తీసుకున్నారో, he has every liberty to give it to the sub contract. He has every liberty. అంటే ఒక కాంట్రాక్ట్ తీసుకుని ఆయన మళ్ళీ పది మందికి పది సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చుకునే దానికి అవకాశం ఉంది. But answerability to the steel plant ఈ నలభై నాలుగు కాంట్రాక్టర్స్ కి స్టీల్ ప్లాంట్ వీళ్ళు నలభై నాలుగు మంది steel plant steel plant management కి ఆన్సరబిలిటీ ఉంటుంది. దీని ద్వారా ప్రొడక్టివిటీ కానీ, రెస్పాన్సిబిలిటీ కానీ, కొంత అథెంటిసిటీ కానీ ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ పాలసీ తీసుకురావడం జరిగింది. This is the common practice. నేను ఆల్రెడీ ఏదైతే తమరికి చెప్పామో ఆల్రెడీ ఇది కామన్ ప్రాక్టీస్. అట్లాగే ఏదైతే ఇప్పుడు six point three million tons ఉందో దీన్ని seven point three million tons తొందరలోనే తీసుకున్న వరకు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ఆపరేట్ చేసే పరిస్థితి ఉంది. అట్లాగే దీన్ని our target, everybody's target, అంటే బీజేపీ అంటే బీజేపీ అనేది ఒకటే కాదు, this N D A కూటమి target is to bring this steel plant to ten million tons production capacity. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీకు అందరికీ తెలుసు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయటం జరిగింది. ఆ భారతీయ జనతా పార్టీ మేము రిప్రజెంటేషన్ చేశాము, మిగిలిన పార్టీస్ కూడా రిప్రజెంట్ చేశారు. అట్లాగే అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర నుంచి ఏదైతే ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఉందో దాన్ని పరిరక్షణ చేయటం గురించి పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తానని చెప్పి చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. సో let ఎవరు కూడా దీనిపైన ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.